ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత చెరుపురి రామోజరావు మరణం పట్ల ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్లరెడ్డి రంగారెడ్డి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు పలువురు ప్రముఖులు సినీ తారలు రాజకీయ నాయకులతో కలిసి తెలంగాణ శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి మంత్రివర్యులు పొనం ప్రభాకర్ గౌడ్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ రామోజీరావు తెలుసుకునే రామోజీ ఫిలిం సిటీలో ఉన్న రామోజురావు పార్థివ దేహాన్ని సందర్శించి అతని భౌతిక ఆయానికివాళి అర్పించి అతని కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు ఒక విద్యార్థి నాయకుడికి మొదలుకుంటే వారిని దగ్గరగా అనుకరించే విధంగా వారు శ్రమ పడేటువంటి విధానం మాకు కూడా ఒక మంచి మార్గాన్ని ఉపయోగపడే విధంగా తీసుకున్నాం ఏది ఏమైనా సరే అనేకమైనటువంటి అంశాలు ఉన్నప్పటికీ కూడా ఇలా రామోజీరావు గారు శ్రమ అనేటువంటిది వారి మరణం పట్ల తీవ్ర సంతాపాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్కన వ్యక్తం చేస్తూ వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తా ఉన్నాం వారు శ్రమజీవి రాబోయే తరానికి ఒక మార్గదర్శి వారి జీవితంలో పడ్డటువంటి శ్రమ ఇంత ఎత్తున అగ్రభాగాన్ని నిలిపింది వారి శ్రమ పడ్డటువంటి తీరు ప్రతి ఒక్కరికి కూడా అనుసరణీయం ఈ సందర్భంగా వారికి ప్రభుత్వం పక్షాన అధికారికంగా అధికార లాంఛనాలతో అంత్యక్రియలు చేయడమే కాకుండా వారందరికీ వారి కుటుంబ సభ్యులందరూ కూడా మరి ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తాను వారి ఆత్మ శాంతి చేకూరాలని వారికి సంబంధించినటువంటి ఏదైతే దేహాన్ని సందర్శించడానికి నేను మరి రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారు శ్రీ ఎమ్మెల్సీ మహేష్ గౌడ్ గారు ఇబ్రాహింపట్నం ఎమ్మెల్యే పెద్దలు మల్లరెడ్డి రంగారెడ్డి గారు మరి రామరెడ్డి గారు పెద్దలు దానం నాగేందర్ గారు వారి పార్థిక దేహాన్ని సందర్శించి వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని వ్యక్తపరుస్తూ మరి రామోజీరావు గారి గురించి ఈ భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ తెలియని మనిషి అంటూ ఎవరు లేరు ఎందుకంటే కష్టపడి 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 ఇవాళ భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలోనే ఒక వ్యాపారవేత్తగా ఒక ఆర్థికవేత్తగా ఒక సామాజికవేత్తగా చాలా పెద్ద దీనిలోపట ఎదిగి మరి వారి వారిని చూసి ఇవాళ యువతరం నేర్చుకునే విధంగా ఆయన ప్రయత్నం చేసిండు కాబట్టి ఈ యువతరానికి నేను కూడా సూచన ఒకటి సూచన ఇస్తున్నా రామోజీరావు గారు పోయిన పోయినాక కూడా వారి ఆశయాలను వారి పుట్టిన ప్రతి మనిషి ఏదో ఒక రోజు చనిపోవటం సాధారణం కానీ ఆ పుట్టిన ప్రతి మనిషి బ్రతుకున్నప్పుడు ఏం చేశాడు అన్నది ఈ సమాజం ప్రతిదీ గమనిస్తూ ఉంటుంది పెద్దలు రామోజీరావు గారు ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా ఒక పత్రికా రంగానికే కాదు ఒక సినిమా రంగానికే కాదు ఒక వ్యవసాయ రైతన్నలకు మహిళలకు అండగా నీటి పొదుపు విషయంలో అండగా యావత్ కాదు ప్రపంచ ప్రజలని తనదైన మార్కు చూపిస్తూ ఒక సామాన్య వ్యక్తి ఇంత ఎత్తు ఎదగగలుగుతాడా అని అందరూ ఆశ్చర్యపడే విధంగా అన్ని రంగాలలో తన మార్క్ వేసుకొని ఇప్పుడు మనందరి నుంచి దూరంగా వెళ్ళిపోయారు వారు మన మధ్య లేకపోవటం వారు కుటుంబానికే కాదు యావత్ భారతదేశానికే కాదు ప్రపంచ ప్రజలందరికీ కూడా తీరని లోటు ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్ర ప్రజలకి వారు చేసిన సేవ వారు సూచనలు గత ప్రభుత్వాల్లో కానీ ఇప్పుడు కానీ ఎలా మార్గదర్శకంగా ఉన్నాయో మనం స్మరించుకోక తప్పదు వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలుపుతూ అంత మహానుభావుడు మధ్య లేకపోవటం వారి కుటుంబానికి మనందరికి మన స్ఫూర్తిగా తెలియజేస్తాం ఒక్కసారే కలిసాను వారు ఏదో మన కాళ్ల ముందు కాకుండా ఏదన్నా ఒక మనిషి మనదే ఎగ్జాంపుల్ గా చెప్తుండేవారు తను వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన దగ్గర నుంచి ఎలా కష్టపడి ఎలా విలువలకి విశ్వసనీహితులకి ఎలా ఉండాలి అనేది మనం మాట్లాడిన కప్ ఆఫ్ మినిట్స్ లో వారి సూచనలు